ప్రధాని మోడీ ఎన్నికల కోసం కాకుండా ప్రజల భవిష్యత్తు ఆలోచించి పథకాలు పెడతారన్నారు ఎంపీ లక్ష్మణ్. ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటించారు రాజ్యసభ ఎంపీ. లబ్ధిదారుల సమృద్ధి మోడీ గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వారితో మాట్లాడారు. మోడీ గ్యారంటీలను వివరించారు. ప్రస్తుతం పలు పార్టీలు ఎన్నికల కోసం ఉచితాలు ప్రకటిస్తున్నాయని అన్నారు. సాధ్యం కాని పథకాలను అమలు చేస్తామని చెబుతోందని విమర్శించారు ఎంపీ లక్ష్మణ్.
మోదీ ఈ రకంగా మోదీ గారు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి, భవిష్యత్ ఎన్నికల గురించి కాకుండా భావితరాల భవిష్యత్తు గురించి వారు ఈ పథకాలు రూపొందిస్తున్నారు. అంటే ఏదో తాత్కాలికమైన ప్రయోజనాల కోసమో రాయితీలు ప్రకటించి ఓటు నిర్మాణం కోసం కాకుండా దేశ నిర్మాణం కోసం ఇవాళ మోదీ గారు చేస్తున్న ప్రయత్నంలో ప్రజలు భాగస్వాములు అవుతున్నారు. కొన్ని పార్టీలు ఉచితాలు, గ్యారంటీల పేరు మీద ఓట్ల కోసం తాయిలాలు ప్రకటిస్తుంది కానీ వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపేది కానీ మార్పులు తీసుకొచ్చేది కాదనేది స్పష్టంగా చెప్ప.